నమస్తే అండి, KSBS Creations కి స్వాగతం. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి sorakaya appalu, sorakaya Garelu కూడా అంటారండి. చాలా రుచిగా ఉంటాయండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటాయి. అసలు ఒక్కటి తిన్నామంటే ఒక పది వరకు వదిలిపెట్టండి, అంత టేస్టీగా ఉంటాయి. దీనికోసం ముందుగా సొరకాయని తీసుకోండి. తీసుకొని ఈ విధంగా పీల్ చేసుకోవాలి. పీల్ చేసుకున్న సొరకాయని శుభ్రంగా కడిగేసుకోవాలి. కడిగిన తర్వాత దీన్ని రెండు పార్ట్లుగా ఇలా చేసి దీంట్లో ఉన్న వైట్ పార్ట్ని తీసివేయాలండి. దీంట్లో గింజలు ఉంటాయి కాబట్టి వైట్ పార్ట్లో ఇది తీసివేయాలి. ఈ వైట్ పార్ట్లో నుంచి కూడా గింజలు తీసివేసి ముక్కలుగా చేసి మిక్సీలో వేసుకోవచ్చు. అన్నీ కూడా ఈ విధంగానే చేసిన తర్వాత ఇప్పుడు వీటిని తురుముకోవాలి. పెద్ద హోల్స్ ఉన్న వైపు తురుముకోవాలి, అప్పుడే మనకి పొడవుగా చక్కగా వస్తుంది. చిన్న హోల్స్ ఉన్న వైపు తురుముకున్నామంటే గుజ్జు గుజ్జుగా అయిపోతుంది. ఇలా తురుముకున్న సొరకాయని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అలాగే కొన్ని అల్లం ముక్కలు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, ఇష్టమైతేనే వేసుకోండి వెల్లుల్లి రెబ్బలు, లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదు. ఉప్పు కూడా వేసుకొని ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని సొరకాయ తురుములో వేసుకోవాలి. ఇందులోనే ఒక రెండు గుప్పెల వరకు నువ్వులు వేసుకుంటున్నాను నేను. దీంట్లో నువ్వులు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒక రెండు గుప్పెల వరకు వేసుకుంటే సరిపోతుంది. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీరని వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి బియ్యపిండి వేసుకుంటున్నాను. బియ్యపిండి అనేది లెక్క ఏమీ లేదండి, మనకి సొరకాయలో ఉన్న నీరుని బట్టి బియ్యపిండి ఎంత పడుతుందో చూసుకొని అంత వేసుకోవాలి. అలాగే సొరకాయలో నీళ్ళు ఎక్కువగా ఉన్నాయనుకోండి, కొంచెం వంపేసుకోవచ్చు, ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవచ్చు. అలాగే ఇందులో నేను సన్నగా తరిగిన ఉల్లిపాయను కూడా వేసానండి. ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకి ఇలా ముద్దలాగా రావాలి. అప్పటి వరకు మనకి బియ్యపిండి ఎంత పడితే అంత వేసుకోవచ్చు. అలాగే మనకి సొరకాయలో ఎక్కువ నీళ్ళు ఉన్నాయనుకోండి, మనకి బియ్యపిండి అనేది ఎక్కువగా పడుతుంది. అదే కొద్దిగా నీళ్ళు తీసేసామనుకోండి, బియ్యపిండి తక్కువగా పడుతుంది. మనకి సొరకాయ తురుము అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ముద్దలాగా కలుపుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ తీసుకొని తడిపేసుకోవాలి. తడుపుకున్న కాటన్ క్లాత్ మీద ఇవి అప్పాల్లా చేసుకొని లేదా గారెల్లాగా చేసుకొని మధ్యలో హోల్ పెట్టుకుందాము. ఇష్టమైతే హోల్ పెట్టుకోవచ్చు, లేదంటే మామూలుగా చేసుకోవచ్చండి. మరీ మందంగా కాకుండా మరీ పలచగా కాకుండా చేసుకోవాలి. పలచగా చేసుకుంటే కొంచెం క్రిస్పీగా వస్తాయి. కొంచెం మెత్తగా కావాలనుకున్న వాళ్ళు కొంచెం మందంగానే చేసుకోండి. ఈ విధంగా చేసుకొని ఒక్కొక్కటి తీసుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ అనేది మరీ వేడి అవసరం లేదండి.
కళాయికి పట్టినన్ని వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. మరి హై ఫ్లేమ్లో పెట్టాయంటే పైన రంగు వచ్చేస్తాయి, లోపల ఉడకవు. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. నేనైతే దీంట్లోకి నువ్వులు వేసాను కదండి. కొంతమంది అయితే పచ్చిశనగపప్పు నానబెట్టి వేసుకుంటారు. అలాగే పల్లీలను కూడా వేయించి కొంచెం కోర్సుగా దంచి వేసుకుంటారు. ఎలాగైనా వేసుకోవచ్చు. నాకు నువ్వులు వేస్తే మాత్రం ఇష్టమని నువ్వులే వేసుకుంటాం మేము. ఈ విధంగా మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవడమేనండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈవినింగ్ పిల్లలకి మంచి స్నాక్స్ కూడా. నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you.